Hi friends, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో స్పెషల్ డేస్లో కూడా మనం చాలా సింపుల్గా చేసే స్పెషల్ రెసిపీ అనమాట అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎగ్ దమ్ బిర్యానీ రెస్టారెంట్ స్టైల్. చూస్తే ఇంట్లో వాళ్ళందరూ ఫిదా అయిపోవాలన్నమాట. సో మరి ఆ రెసిపీ అనేది ఏ విధంగా చేసుకోవాలో నేను మీతో ఇక్కడ షేర్ చేస్తానండి. దీనికోసం ఇక్కడ హాఫ్ కేజీ రైస్, బాస్మతి కానీ నార్మల్ రైస్ కానీ ఏవైనా సరే తీసుకొని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు రైస్ ఉడికించుకోవటానికి మన రైస్ను బట్టి 2 నుంచి 3 లీటర్స్ వరకు వాటర్ తీసుకొని మనం హాఫ్ బాయిల్ అయితే రైస్ చేసుకోవాలి. కాబట్టి ఆ విధంగా వాటర్ తీసుకొని హోల్ గరం మసాలా ఉంటుంది కదండి బిర్యానీవి, అవన్నీ వేసుకొని కొంచెం ఉప్పు, అలాగే అన్నం పొడి పొడిగా రావడానికి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ ఒక స్పూన్ వరకు వేసుకొని వాటర్ని అయితే బాగా మరిగించేసుకుందామండి. ఈలోపు మనము ఇక్కడ హాఫ్ కేజీ రైస్కి ఒక 6 ఎగ్స్ అయితే అలా సరిపోతాయి అనమాట. సో మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో చూసుకొని ఎగ్స్ అనేవి మీ ఇష్టం అండి, ఎన్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఉడికించుకొని ఘాట్లు పెట్టేసుకొని ఆ ఎగ్స్కి ఈ విధంగా ఉప్పు కారం బాగా పట్టించేసి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఇక్కడ మనం ఇందులోకి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. 1 ఇంచు అల్లము, ఒక 4-5 పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ ఒక పెద్దది ఒక పాయ తీసుకొని నేను ఇక్కడ మిక్సీ పట్టుకొని అది పక్కన పెట్టేసుకున్నాను. సో ఈ లోపు ఇక్కడ మనకి రైస్ ఉడికించుకోవడానికి ఎసరైతే ఈ విధంగా మరుగుతుంది కదా. ఇప్పుడు మనం నానబెట్టి వాష్ చేసుకొని నానబెట్టుకున్న రైస్ని ఈ విధంగా వేసుకొని రైస్ అంతా వేసుకొని ఈ విధంగా కలుపుతూ మిక్స్ చేస్తూ రైస్ని ఇక్కడ మనము ఒక 80% అండి, 80% అనేది ఉడికించుకోవాలి. ఇది మనం దమ్ పెడతామన్నమాట. ఈ రైస్ని 80-85% ఉడికించేసుకొని మనము తర్వాత దమ్ పెట్టినప్పుడు మిగతా 10% అయితే మనకి కుక్ అవుతుందన్నమాట. సో అందుకని చెప్పేసి అలాగే ఇక్కడ కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేశానన్నమాట. మనకి రైస్ అనేది బాగా తెల్లగా బాగా వస్తుందన్నమాట, పొడి పొడిలాడుతూ. మనకి నెయ్యి కానీ ఆయిల్ కానీ ఈ విధంగా నిమ్మరసం ఇవి ఏదైనా యాడ్ చేసేది మనము అందుకోసమే అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, రైస్ అయితే మనకి ఈ విధంగా ఉండాలన్నమాట. మనకు పట్టుకుంటే కొంచెం మెత్తగా తగలాలి, లోపల కొంచెం కొంచెం పలుకున్నా పర్లేదండి. మనకి 10% మనం దమ్ పెట్టినప్పుడు అయితే రైస్ అనేది ఉడికిపోతుంది. ఇప్పుడు దీన్ని వేరొక స్ట్రైనర్లోకి ఈ విధంగా తీసేసుకుందాము రైస్ అంతటిని.
ఇప్పుడు మనం బిర్యానీ ఉడికించుకోవడానికి వీలుగా ఉన్న ఒక గిన్నెని కానీ ఇలాంటి పాత్రను కానీ తీసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇక్కడ వేసుకొని 2 బిర్యానీ ఆకు, ఈ విధంగా మరాఠీ మొగ్గ, అలాగే ఈ అనాస పువ్వు, దాల్చిన చెక్క, యాలుక్కాయలు, మనం హోల్ గరం మసాలా అన్నీ ఇక్కడ మనమైతే ఈ విధంగా యాడ్ చేసుకొని లైట్గా చెక్క లవంగ అన్నీ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పెద్ద ఆనియన్ ఒకటి తీసుకొని ఈ విధంగా సన్నగా ముక్కలు కట్ చేసుకొని అవి కూడా యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాము. నెక్స్ట్ ఇక్కడ అల్లం, వెల్లుల్లి, అలాగే పచ్చిమిర్చి 3 కలిపి గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని అయితే ఇక్కడ నేను 1 టీ స్పూన్ అయితే యాడ్ చేశానండి. మీ స్పైసీకి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. ఇక్కడ ఇంకొక 2 పచ్చిమిర్చి ఈ విధంగా మధ్యలో కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక టమాటోస్ అండి, పండు టమాటోస్ ఒక 2-3 టమాటోస్ ఇక్కడ మనం గ్రేవీ కోసం అయితే ఈ విధంగా వేసుకుంటామన్నమాట. మనకి ఈ దమ్ బిర్యానీ, ఎగ్ దమ్ బిర్యానీలోకి మనము ఎలాంటి గ్రేవీస్ అనేది కూడా మనకి అవసరం లేకుండా ఈ రైస్ అనేది మనం తీసుకోవచ్చు అనమాట. గ్రేవీ మనకి ఇందులోనే వచ్చేస్తుంది. సో ఇక్కడ రుచికి సరిపడా ఇంకొంచెం ఉప్పునైతే యాడ్ చేసుకొని మనకి ఆ ఆయిల్లో టమాటా కూడా మగ్గిన తర్వాత ఈ విధంగా ఎగ్స్ అనేవి యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు కారం ఇక్కడ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ కారము. ఇక్కడ ఇంకొకటండి, ఎగ్స్ మీరు ముందుగానే ఆయిల్లో ఫ్రై చేసైనా తీసుకోవచ్చు, లేదా ఇలాగైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకొని ఎగ్స్ కూడా బాగా అదంతా పట్టేలాగా వేసుకోవాలన్నమాట మసాలాలన్నీ. తర్వాత ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్స్ వచ్చేసి 2 స్పూన్స్ వచ్చేసి పెరుగు నేను ఇక్కడ యాడ్ చేశానండి. ఈ విధంగా పెరుగు కూడా వేసుకొని గడ్డలు లేకుండా ఈ విధంగా కలుపుతూ అంతా ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకుందాము. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ అలాగే 1 స్పూన్ వరకు ధనియాల పొడి యాడ్ చేసాము. అది కూడా మిక్స్ అయిన తర్వాత ఈ విధంగా మిక్స్ చేసుకొని కసూరి మేతి ఉంటుంది కదండి, అది కొంచెం ఒక 1 టీ స్పూన్ కసూరి మేతి కూడా మంచి ఫ్లేవర్ కోసం ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఫ్రెష్ క్రీమ్ అంటారు కదండి, దొరికితే అది వేసుకోండి, లేదా పాల మీద తీసిన మీగడ ఉంటుంది కదండి మనకి ఇంట్లో, నేనైతే అదే యాడ్ చేస్తాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇలా ఇది వేయడం వల్ల. లేదా మనకి రెడీమేడ్గా ఫ్రెష్ క్రీమ్ అనేది బయట దొరుకుతుంది.
ఈ విధంగా ఫ్రెష్ క్రీమ్ అంటే పాల మీద మీగడేనండి, వేరే ఏది కాదు. అది కూడా వేసుకొని అంతా మిక్స్ చేసుకున్న తర్వాత అందులో నుంచి సగం ఎగ్స్, సారీ గ్రేవీ సగానికి పైనే, అలాగే ఎగ్స్ అన్నీ పక్కకు తీసేసాను వేరే బౌల్లో. ఇప్పుడు మనం పక్కన తీసి పెట్టుకున్న రైస్ని అయితే ఇప్పుడు యాడ్ చేసుకొని అందులో ముప్పావు భాగం రైస్ ఈ విధంగా అంతా వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకొని ఒక 2-3 ఎగ్స్ అయితే ఈ విధంగా వేసుకొని మిగతా రైస్ కూడా వేసుకొని మిగిలిన గ్రేవీ ఎగ్స్ కూడా అంత పైన ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇంట్లో వాళ్ళందరూ మెచ్చుకుంటారు. మనకి రెస్టారెంట్ స్టైల్లోనే చాలా బాగుంటుంది. స్పెషల్ అకేషన్స్ అప్పుడు కూడా మనం చాలా సింపుల్గా ఈ ఎగ్ దమ్ బిర్యానీ అనేది ఈ విధంగా చేసి పెట్టవచ్చు అనమాట. ఫైనల్గా ఇక్కడ గ్రేవీ ఎగ్స్ అన్నీ పైన వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, అలాగే 2 పచ్చిమిర్చి చీలికలు, అలాగే కొంచెం పాలల్లో ఒక చిటికెడు ఫుడ్ కలర్ నేను ఇక్కడ యాడ్ చేశాను. వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. అలాగే ఫైనల్గా ఇక్కడ ఒక 2 స్పూన్స్ వచ్చేసి నెయ్యి కూడా యాడ్ చేసి ఈ విధంగా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని సిమ్లో ఒక 10 మినిట్స్ పాటు దమ్ చేసుకోవాలండి. ఈ విధంగా మూత పెట్టి దమ్ చేసుకుంటే మనకి 10 నిమిషాలకి రైస్ అనేది చూస్తున్నారు కదా ఇక్కడ ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది అనమాట అండి. చాలా బాగా వచ్చిందనమాట రైస్ అనేది. చూస్తారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మనకి వచ్చేదన్ని పండుగలే కాబట్టి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి అలాంటి అకేషన్స్లో ఈ ఎగ్ దమ్ బిర్యానీ అనేది ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్.